నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. రాత్రిపూట రైళ్లు ఎందుకు వేగంగా వెళ్తాయి? మీరు ఎప్పుడైనా గమనించారా? పగటిపూట ట్రైన్స్ అక్కడక్కడ ఆగుతూ ప్రయాణికుల సహనానికి పరీక్ష పెడుతూ ఆలస్యంగా గమ్యస్థానాలకు చేరుస్తూ ఉంటాయి. కానీ రాత్రి సమయాల్లో మాత్రం వేగంగా వెళ్తూ సరైన సమయానికి రీచ్ అవుతుంటాయి. తరచుగా రైలు ప్రయాణాలు చేసేవారికి ఇది తెలిసే ఉంటుంది. మరి ఇలా రాత్రిపూటనే ట్రైన్స్ వేగంగా ఎందుకు వెళ్తాయో తెలుసా? రాత్రిపూట ట్రైన్స్ వేగంగా వెళ్లేందుకు చాలా కారణాలే ఉన్నాయి. సాధారణంగా పగటిపూట వెళ్లే ట్రైన్స్ ప్రయాణికులకు వసతి కల్పించడానికి పగటిపూట చాలా స్టేషన్లలో ఆగుతాయి. కానీ రాత్రి సమయంలో చిన్న చిన్న స్టేషన్లలో ఆపరు. అందువల్ల ట్రైన్ సగటు వేగం పెరుగుతుంది. ఇక పగటిపూట రైల్వే ట్రాక్పై ఎక్కువ జనసంచారం ఉండటం, పట్టాలను దాటుతూ ఉండటం, అలాగే జంతువులు సైతం ట్రాక్ పై నుంచి వెళ్తూ ఉండటం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇక దీనివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని పగటి సమయంలో రైళ్లు కాస్త నెమ్మదిగా వెళ్తూ ఉంటాయి. అదే రాత్రి సమయాల్లో అయితే జనసంచారం కానీ జంతువులు కానీ రైల్వే ట్రాక్ పరిసరాల్లో ఉండవు. అందువల్ల రాత్రిపూట ట్రైన్స్ వేగంగా వెళ్తూ ఉంటుంది. ఇక ట్రైన్లు షెడ్యూల్ ప్రకారం నడవాలంటే ఎప్పటికప్పుడు ట్రాక్లను బాగు చేస్తూ ఉండాలి. సాధారణంగా ఇలాంటి పనులన్నీ రైల్వే సిబ్బంది పగటిపూట మాత్రమే చేస్తారు. అందుకే ట్రైన్స్ పగటిపూట నెమ్మదిగా వెళ్తూ ఉంటాయి. ఇక రాత్రిపూట లోకో పైలట్స్కు ట్రాక్ చాలా దూరం వరకు కనిపిస్తూ ఉంటుంది. ఈ కారణం వల్లనే లోకో పైలట్లు వేగంగా వెళ్తుంటారు. ఒకవేళ రైలు ఆగాల్సి వచ్చినప్పుడు దూరం నుండి సిగ్నల్ చూసి ఆపుతారు. ఇక ఇన్ని కారణాలు ఉన్నాయి కాబట్టి ట్రైన్స్ పగటిపూట కంటే రాత్రిపూటనే వేగంగా వెళ్తూ ఉంటాయి. అందుకే మీరు ఎప్పుడైనా రైలు ప్రయాణం చేయాలంటే నైట్ జర్నీనే ప్రిఫర్ చేయండి.